జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో ఒక్క ఒక్క రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. నా పేరు ఆచార్య మహేష్. నేను బీటెక్ మెకానికల్ చేశాను, వేదిక్ ఆస్ట్రాలజర్ కూడా. చూడండి, జ్యోతిష శాస్త్రం అంటే మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఏదైతే ఆ టైమింగో ఆ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ సమయానికి కర్మానుసారే కొన్ని గ్రహాల స్థితులు బాలేనప్పుడు, అంటే ఇబ్బందికరంగా ఉండే స్థానాల్లో ఉన్నప్పుడు, అష్టకవర్గ బిందువులు తక్కువ ఇచ్చి ఆ దశాభుక్తి జరిగేటప్పుడు దశ ప్లస్ భుక్తి, సూర్య మహాదశ చంద్రభుక్తి, చంద్ర మహాదశ సూర్యభుక్తి, శుక్ర మహాదశ సూర్యభుక్తి, ఇలా ఒక్కొక్క భుక్తి, రాహు మహాదశ శనిభుక్తి, రాహు మహాదశ బుధ భుక్తి, రాహు మహాదశ గురుభుక్తి, ఇలా ఒక్క ఒక్క దశాభుక్తి జరిగేటప్పుడు కొన్ని దశాభుక్తులు మనకి నెగిటివ్ చెడు ఫలితాలు ఇచ్చేటప్పుడు వాటి నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు చేసుకోమని జ్యోతిష శాస్త్రం చెప్పింది. అయితే ప్రస్తుతం అత్యాశ ఎక్కువయి ఆశతో ఇన్స్టాంట్ రిజల్ట్ కావాలి, తొందరగా కావాలి, తొందరగా ఫలితాలు రావాలి, తొందరగా అయిపోవాలండి, ఆ పనులన్నీ అయిపోవాలి, నేను మంచి జాబ్ రావాలి, నేనేం తప్పు చేయలేదు అయినా నాకు ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నాను, జాబ్ లేదు, సరిగ్గా ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, లేదా డబ్బు విషయంలో ఇబ్బందులు, ఇలా పడుతున్నాను, తొందరగా రిజల్ట్ రావాలి అంటూ కర్మానుసారే బుద్ధి. చూడండి, పంచమ స్థానం బలహీన పడితే సంతానం విషయంలో ఇబ్బందులు, మన బుద్ధి ఆలోచన విధానం సరిగ్గా ఉండదు, ఫికాలిటీ మైండ్ మారుతూ ఉంటుంది పంచమ స్థానం బాగాలేకపోతే. మళ్ళా ఈ ప్రేమ, ఆప్యాయత, బాండింగు, రికగ్నైజేషన్ ఇవన్నీ కోల్పో కోల్పోయినాడు ఆ వ్యక్తి అంటే పంచమ స్థానం బలహీనంగా ఉంది అని అర్థం. సో కర్మానుసారే బుద్ధి. సో మనం ఏం చేస్తాము, తొందరగా ఆయన ఆయన ఏదైనా ఇస్తాడేమో, ఆయన ఏమైనా జంప్స్టోన్ ఇస్తాడేమో, ప్రత్యేకంగా పూజలు చేసి వేసుకోగానే మనకి కర్మ తగ్గిపోతుంది, లేదా ఏదైనా రుద్రాక్ష వేసుకోగానే అంతా అయిపోతుంది. ఇలా ఇన్స్టాంట్ రిజల్ట్ కోసం చాలా మంది పరితపించి డబ్బులు నష్టపోతున్నారు. జ్యోతిష శాస్త్రంలో అలా ఇన్స్టాంట్ రిజల్ట్ ఉండదండి. సో పూర్తిగా కర్మని పోగొట్టుకోలేము. బట్ దశాభుక్తులు వచ్చినప్పుడు, కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు సరైన మార్గదర్శనం కూడా దొరకదు మనకి, సరైన జ్యోతిష్కుడు కూడా దొరకడు. సో వాళ్ళతో వాళ్ళేదో డబ్బులు వేయంటారు, డబ్బులు వేసేస్తారు, పూజలు చేపిస్తాను, మీకు మంచిది జరిగిపోతుంది అంటారు, మీరు వేసేస్తారు, అక్కడ మీకు వేస్ట్ ఆ డబ్బు. దాన్ని కర్మానుసారే బుద్ధి అంటాం. సో ఇది ఎందుకు చెప్పడం జరిగింది అంటే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అందులోన ఇరవై నాలుగు గంటల్లో పరిహారాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ తలరాతలు మార్చేస్తామని మీరు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మీరు పోస్టులు చూస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ ఉండదండి. అలా ఇప్ప రెండు అంటే ఇరవై నాలుగు గంటలలో పరిహారాలు చేసుకునే ఒక సొల్యూషన్ కనుక ఉంటే ఈ పాటికి అందరూ బాగుపడేవాళ్ళు కదా. దాన్ని ఎలా నమ్ముతారు మీరు? సో దశ ఒక్కొక్క దశాభుక్తి కొన్ని కొన్నిసార్లు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా ఉంటుంది. శని మహాదశ, గురు మహాదశ పదహారు సంవత్సరాలు ఉంటుంది. చూడండి, ఇట్లాంటి దశాభుక్తులు వచ్చినప్పుడు మనము వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటేనే దాని నుంచి బయటపడతాము. దీన్ని అర్థం చేసుకోవాలి. ఎక్కువ డబ్బులు నష్టపోకండి. సో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చాలా ఉన్నాయి. ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం గనక మీరు ఒక రోజు వెయ్యి నూట ఎనిమిది సార్లు చదువుకుంటే చాలు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేసుకుంటే చాలు. దానికన్నా సొల్యూషన్ ఎక్కడా దొరకదు. అర్థం చేసుకోండి. ఇక ఈ ఒక మాసంలో గ్రహ సంచారం మనం తెలుసుకున్నట్లు కనుకైతే ನೋಡಿ చూడండి, ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం, శని మీనరాశిలో సంచారం, గురు మిథున రాశిలో సంచారం. అయితే ఆయన అక్టోబర్ పద్దెనిమిదో తేదీ నుంచి కర్కాటక రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలో తొందరగా వచ్చేస్తున్నారు. అక్కడ ఉండి ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళీ వెనక్కి వక్రించి మిథున రాశికి వెళ్తున్నారు. కేతు సింహరాశిలో సంచారం, సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు కన్యారాశిలో సంచారం, తదుపరి తులారాశిలో సంచారం. బుధుడు ఈ మాసంలో రెండు రాశుల్ని మారుతున్నారు. అక్టోబర్ మూడవ తేదీ తర్వాత తులారాశి, అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు అక్టోబర్ తొమ్మిదో తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. అలానే కుజుడు ఈ మాసంలో చివరి వరకు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని చేయబోతున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో మిథున రాశి వాళ్ళకి, ఈ మిథున రాశి వాళ్ళకి చూడండి, అక్టోబర్ పద్దెనిమిదో తేదీ వరకు కూడా మానసిక ప్రశాంతత తగ్గడం లాంటిది, తల్లి ఆరోగ్యం విషయంలో, అలానే తండ్రి ఆరోగ్యం విషయంలో, అలానే ఉద్యోగం చేసే చోటు స్ట్రెస్ పెరిగిపోవడము, వృధా కోపం లాంటిది, పని భారం పెరగడం లాంటిది, ఉద్యోగంలో చికాకులు రావడం లాంటిది, ఇలా కొన్ని డిస్టర్బెన్సెస్ ఎక్కువ అయినప్పటికీ ఎప్పుడైతే గురుగ్రహ మార్పు జరుగుతూ ఉందో అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత ద్వితీయానికి ఎప్పుడైతే మిథున రాశి వాళ్ళకి వెళ్ళి సంచారం చేయబోతున్నారో ఇక్కడ ఈ సమయంలో కొంచెం ఆర్థిక విషయాలలో ఇబ్బందులు తగ్గే సూచనలు ఉంటాయి. కుటుంబ సౌఖ్యం లభిస్తూ ఉంటుంది. అలా అలానే మంచి మంచి భోజనాలు చేస్తారు. కుటుంబ కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా కొంచెం ధనం మీ చేతికి అందడం లాంటిది, కొంచెం పాజిటివ్గా మైండ్ వర్క్ చేయడం లాంటిది, మంచి మాటలు మాట్లాడుతారు. మీ మాటలకి సమాజంలో మంచి గుర్తింపు రావడం లాంటిది, మీ మాటలకి మంచి రెస్పాండ్ రావ రావడం లాంటిది కనిపించడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి. అంటే మిథున రాశి వాళ్ళకి స్టార్టింగ్లో కొంచెం డిస్టర్బెన్సెస్ మొదటి రెండు వారాలు కనిపించినప్పటికీ స్ట్రెస్, జాబ్లో ఒత్తిడులు, జాబ్ వదిలేయాలనుకోవడము, లేదా ర్యాష్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ వలన నష్టము, వాహనం విషయంలో ఇబ్బందులు, మానసిక కంఫర్ట్ విషయంలో ఇబ్బందులు, ఇలా ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఈ గురువు యొక్క సంచారం ఏదైతే మారబోతుందో ఈ మార్పు వలన అయినంత పాజిటివ్ రావడానికి మిథున రాశి వాళ్ళకి హై ఛాన్సెస్ ఉంటుంది. అలానే రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసే ఆస్కారాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ కుజుడు పంచమ స్థానంలో సంచారం అనేది రాంగ్ ఇన్వెస్ట్మెంట్, రాంగ్గా ఆలోచించడము, చెడు స్నేహితుల వల్ల ఇబ్బందులు వచ్చే సూచనలు, స్ట్రెస్ పెరిగిపోవడం లాంటిది ఎక్కువగా ఉంటూ ఉన్నప్పటికీ గురుబలం రాబోతుంది కాబట్టి కొంచెం పీస్ తగ్గడం లాంటిది మీరు చూడవచ్చు. సారీ, పీస్ పీస్ఫుల్గా ఉండడం లాంటిది మీరు చూడవచ్చు. ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కాలభైరవుడిని ఎక్కువ ఆరాధించడము, అలానే ఎక్కువ ఈ మాసమంతా మానకుండా మహాలక్ష్మిని, విష్ణు ఆరాధన చేస్తే చాలా మంచిగా ఉంటుందండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.